बस यार ओdala late me roch na. Ye me kar raha hu. Sahenge sara ga. Zaroor nahi ko. Magar ek chhatte do tel ko nahi. Aaish ka kuch ek aaye. శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం నిజమైన చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంత